Hare Krishna. అందరికీ మన స్వప్న గుండేటి స్పిరిచువల్ బ్లాగ్స్ ఛానల్లో స్వాగతం. ఈరోజు మన టాపిక్ శయన ఏకాదశి. రేపు అనగా sixth July two thousand twenty five ఈరోజు శయన ఏకాదశి, అంటే మన తెలుగులో తొలి ఏకాదశి అని అంటాము. సో ఈ తొలి ఏకాదశి విశేషం ఏంటిది, దీనిది కథ ఏంటిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ప్రతిసారి మనం ఏకాదశి చెప్పుకునే ముందు దీని కథ వింటున్నాం. దాని వెనుక రీజన్ ఏంటంటే, ఎప్పుడైతే మనం ఏకాదశి చేస్తామో ఎలాంటి ఫలితం వస్తుందో ఈ కథ వింటే కూడా అలాంటి ఫలితమే వస్తుంది. సో అందరు తప్పకుండా ఈ కథ పూర్తిగా వినండి. సో ఒకసారి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఇలా అడుగుతున్నారు, ఈ శయన ఏకాదశి విశిష్ట ఏంటిది, దీని వెనకాల ఉన్న కథ ఏంటిది అని. సో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నారంటే, ఒకానొకప్పుడు నారదముని తన తండ్రితో, అంటే ఎవరు, బ్రహ్మ, తనతో ఎలా ఇలా అడిగినారు, శయన ఏకాదశి చేస్తే వచ్చిన ఫలితం ఏంటిది, దాని వెనకాల ఉన్న కథ ఏంటిది. అప్పుడు బ్రహ్మగారు ఇలా చెప్పినారు, ఏంటంటే ఒకానొకప్పుడు రాజ్యంలో మాంధాత అనే రాజు పరిపాలించేవారు. సో తన రాజ్యంలో ఎలాంటి కరువు లేదు, ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు. తన రాష్ట్రంలో తన రాజ్యంలో అందరూ సుఖంగా ఉండేవాళ్ళు. సో కానీ ఒకసారి ఏం జరిగిందంటే, కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ వరకు వాళ్ళ రాజ్యంలో అకాల వర్షం, అంటే ఎలాంటి వర్షం లేదు, మొత్తం అకాల పడింది, ఎలాంటి తినడానికి తిండి కానీ అన్ని కరువు అయిపోయినాయి. సో రాజు చాలా ఆశ్చర్యపోయాడు, నేను నాకు గుర్తు తెచ్చుకొని ఎలాంటి తప్పు పనులు చేయలేదు, ఎలాంటి పాపం పనులు చేయలేదు, మరి నా ప్రజలకి కష్టం ఎందుకు, నేను చేస్తే నేను చేసిన తప్పుల వల్లే ప్రజలు అనుభవిస్తున్నారు. సో దీనికి సొల్యూషన్ ఏంటి వెతుకుదామని తన భటులతో బట్టి తను అడవిలోకి వెళ్ళారు. ఆ టైంలో అడవిలో కంటే ఋషులతోనే సంప్రదించే వాళ్ళు వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ ఏంటిదని. సో అదే సేమ్ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో తెలుసుకోవడానికి ఈ ఋషి ఈ రాజు ఋషులను వెతుక్కుంటూ వెళ్ళారు. సో ఋషులను అడుగుతా ఉంటే తను అంగారి అంగీరా ఋషి తన దగ్గరికి వెళ్ళమని సలహా ఇస్తారు. సో తన దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు తన సమస్య ఏంటో చెప్తారు, నా రాజ్యంలో ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీనికి సొల్యూషన్ ఏంటో చెప్పండి, దీనికి నేను ఏదంటా చేయడానికి రెడీగా ఉన్నాను. సో అప్పుడు అంగీరా ఋషి తనకు ప్రాబ్లం తన ధ్యానంతో తెలుసుకొని చెప్తారు, మీ రాజ్యంలో ఒక అనర్హుడు చేస్తున్నారు, ఒక అనర్హుడు తపం చేస్తున్నారు. సో దాని ఫలితం వల్లే మీ రాజ్యంలో ఇలాంటి కష్టం వస్తుంది. ఎప్పుడైతే తనను నువ్వు దండిస్తావో తన నీ రాజ్యంలో ఉన్న సరీక్ష సమస్య తీరిపోతుంది. కానీ దీనికి ఈ రాజు ఒప్పుకోడు. తనేమంటాడు, నే దండించడం నా పని కాదు, అదేదన్నా ఉంటే దైవం చూసుకుంటూ నాతో అయ్యే ఆధ్యాత్మిక పని ఏదైనా ఉంటే చెప్పండి, నేను చేస్తాను అని చెప్తారు. సో అప్పుడు అంగీర ఋషి తనకి ఇలాంటి సలహా ఇస్తారు. సరే, ఎప్పుడైతే ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, దాన్ని శయన ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశిని ఎప్పుడైతే మనం చాలా శ్రద్ధగా పాటిస్తామో, అన్ని పూర్తిగా అన్ని నియమాలు పాటించి శ్రద్ధగా పాటిస్తే నీకున్న ఈ సమస్య తీరిపోతుంది. సో అప్పుడు ఈ రాజు తన ప్రజలతో కలిసి ఈ శయన ఏకాదశిని చాలా శ్రద్ధగా పాటిస్తారు. తను జపము తపము ఇవన్నీ చేస్తూ మొత్తం శ్రద్ధగా పాటిస్తారు. సో అలాంటప్పుడు తన ఈ మొత్తం జపం అయిపోయేసరికి ఈ వ్రతం పాటించినాక తనకి చాలా తొందరగా తన రాజ్యంలో చాలా వర్షాలు వచ్చేసి తనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. సో ఈ కథ మనం విన్నాం. సో దీనివల్ల మనకు మన జీవితంలో కూడా చాలా సమస్యలు ఉంటాయి. సో సమస్యల కోసమే ఈ వ్రతం పట్టడం అని నేను చెప్పట్లేదు, కానీ ఇదేంటి అంటే ఇండైరెక్ట్ ఎఫెక్ట్స్. ఎప్పుడైతే మనం ఒక టాబ్లెట్ తీసుకుంటామో దాంతోని జ్వరం కోసం తీసుకుంటే జ్వరమే కాదు, మన ఒళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయి. అలాగే ఎప్పుడైతే మనం ఈ వ్రతాలు చేస్తామో భౌతిక కోరికల కోసం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే భగవంతుని పైన ధ్యానం చేసి మనం ఈ వ్రతాలు చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా భగవంతుని పైన ధ్యానము, భగవంతుని పైన భక్తి పెరుగుతుంది. అలాగే మనకున్న భౌతిక కోరికలు కూడా ఏదన్నా ఉంటే తీరిపోతాయి. సో మన మెయిన్ కాన్సన్ట్రేషన్ అనేది భౌతిక సమస్యల పైన కాకుండా భగవంతుని పైన ధ్యానం పెట్టుకుంటూ భగవంతుణ్ణి ఆరాధించడానికి ఈ వ్రతం అనేది పాటించాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా మనకు భక్తి పెరుగుతుంది, మన ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. సో ఈ శయన ఏకాదశి చాలా గొప్ప ఏకాదశి. దీన్ని శయన ఏకాదశి అని ఎందుకంటారు? శయనం అంటే పడుకోవడం. ఈ శయన ఏకాదశి నుంచి మహావిష్ణువు యోగ నిద్రకు వెళ్ళిపోతారు నాలుగు నెలలతో పాటు. ఎప్పుడైతే మళ్ళీ ఉత్థాన ఏకాదశి వస్తుందో నాలుగు నెలల తర్వాత, ఆ ఏకాదశి నాడు తాను యోగ నిద్ర నుంచి బయటకు వస్తారు. సో ఈ నాలుగు నెలలు చాలా విశిష్టమైనవి. దీన్ని చాతుర్మాసాన్ని కూడా అంటారు. ఈ చాతుర్మాసంలో మనం చేసే పనులు ఎంత ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటే నేను దీని గురించి సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఓకే, సో ఇప్పుడు మనం ఈ ఏకాదశి శయన ఏకాదశికి టైమింగ్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. ఇది వచ్చేసి sixth July two thousand twenty five Sunday రోజు వస్తుంది. నెక్స్ట్ సెవెంత్ జూలై రోజు పారణం టైం ఉంటుంది. సో ఆ పారణం టైం వచ్చేసి ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఈ సమయం లోపలే మనము మన ఫాస్టింగ్ని బ్రేక్ చేయాలి. ఓకే, సో మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం, మళ్ళీ రిపీట్ చేసుకుందాం. ఏకాదశి రోజు ఏం తినాలి? యాక్చువల్లీ ఉపవాసం అంటేనే ఏం తినకూడదు, బట్ అందరి పరిస్థితి ఒకలాగా ఉండదు కాబట్టి ఉపవాసం రోజు మన శారీరకంగా ఎలా మనకి వీలైతే అలా మనం ఉండొచ్చు. ఫస్ట్ నిర్జల అంటే ఎలాంటి వాటర్ కూడా తీసుకోకుండా. సెకండ్ టైప్ వచ్చేసి సజల అంటే ఓన్లీ వాటర్ మీద.
థర్డ్ వచ్చేసి సఫల, అంటే ఓన్లీ ఫ్రూట్స్, పాలు. లాస్ట్ కేటగిరీ ఎవరైతే లేదు వీటితో కూడా నాకు నడవదు అనే వాళ్ళు ఏకాదశి వరాయి కానీ, షాబ్దానా కానీ కానీ వరాయి కానీ, కినోవా కానీ ఇలాంటి ప్రసాదం తీసుకొని కూడా మనం ఉపవాసం ఉండొచ్చు. సో ఇది మన ఉపవాస నియమాలు జరుగుతుంది. అందరికీ శయన ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ.